హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారా? నేనైతే రమ్మ అయితే కడుగుతున్నా.
పెద్ద డ్రమ్ అండి, మాకు 2 డ్రమ్ములు ఉన్నాయి. ఒకటి ఇది ఆగు. మీరు పచ్చగా వచ్చింది తప్పదు,
మురికి మురుకులే ఉన్నాయి నీళ్ళు.
పాకిడి పెట్టి. ఇంకో డ్రమ్ చిన్న డ్రమ్ అండి, ఇదిగోండి అక్క, ఇది కూడా అలాగే ఉంది, ఇది కూడా కడగాలి.
లేదు బాగానే ఉందిగా.
లేదు అది కూడా అంతే ఉంది. ఇదిగోండి మాది బండి, దబ్బుడు బండి, సొంతది కాదు, కిరాయికి తెచ్చింది. ఇదిగోండి నీళ్ళ కోసం పెట్టినవి. నీళ్ళకి వెళ్ళాలండి ఇప్పుడు మేము ఇవన్నీ తీసుకొని. ఒక్కొక్కటి అయితే లేట్ అవుతుంది, చాలా దూరం నుంచి రావాలి, అందుకని రోడ్డు దాటాల్సి ఉంటుంది. అందువల్ల నేను మా తమ్ముడు కలిసి నీళ్ళకి వెళ్తున్నామండి. ఈ బండి దొబ్బుకుంటూ వెళ్ళి రోడ్డు మీద వెళ్ళి రోడ్డు దాటి అవతలకి వెళ్ళాలండి. నీళ్ళు చాలా దూరం అండి, అక్కడి నుంచి తెచ్చుకోవాలి. ఇక్కడ దగ్గరలో ఎక్కడ పంపు లేదు మా చుట్టుపక్కల ఎక్కడ. ఒకటైతే అటు చెట్లు కనపడుతుంది, ఆ చెట్లు అవతల ఉండాలి, కానీ చెట్టు అవతల కానీ ఇప్పుడు లేదండి. ఆ రోడ్డు కనపడుతుంది కదా, ఆ రోడ్డు దాటి వెళ్ళాలండి. ఆ బస్సులు కనిపిస్తున్నాయి కదా, అది ఎత్తు అండి. ఆ గట్టు చాలా ఎత్తుంది. ఆ ఎత్తు మీద నుంచి బరువు రావాలంటే రావడం చాలా కష్టం. ఇంకా అలా నెట్టుకుంటూ వెళ్ళాలి. రోడ్డుకి వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడ
ఇదిగోండి నేను ఇప్పుడైతే గిన్నెని బయట వేసుకుంటున్నా, గిన్నెలు రుద్దుకోవటానికి. ఇవన్నీ తీసి బయట వేసుకోవాలి గిన్నెలు అయితే. గిన్నెలన్నీ అయితే బయట వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని రుద్దుకోవటమే ఉంది. మా చెల్లి నీళ్ళకి వెళ్ళింది, చెల్లి తమ్ముడు నీళ్ళకి వెళ్ళారు. నీ ఒక టిప్పు నీళ్ళు తెచ్చిన తర్వాత గిన్నెలు అయితే రుద్దేసుకుంటాను. నీళ్ళు లేవుగా అసలు. అదిగోండి బండి ఆడ ఆగిపోయింది. అది ఎత్తి ఎక్కలేక బండి ఆగింది అక్కడ. బోరు మీద ఎత్తి ఎక్కలేదు బండి, అందుకే బండి అయితే ఆడ ఆపేశారు. మా చెల్లి వస్తుంది బిందె ఎత్తుకొని. బండి ఎత్తుకుతుంది మా చెల్లి. ఆ ఎత్తు అయితే ఎక్కలేరు, బండి వేసుకుని బండి దెబ్బగా రాలేరు ఎత్తు మీద. అందుకే బండి మూలన ఆపి బిందెలు అయితే ఎత్తుకొని వస్తున్నారు. ఎత్తు ఎక్కట్లేదా బుజ్జ బండి? చిన్నరమ్మలో పోసి.
అయ్యో కిందే పోతున్నాయి.
డ్రమ్ అయితే నింపేసాము. ఒక పెద్ద డ్రమ్ అయితే నింపలేదు, ఎందుకంటే అక్కడ జనం బాగున్నారు. గుడి కదా, బాగున్నారు జనం, కుదరట్లేదు నీళ్ళు తాగడానికి. ప్రస్తుతానికి అయితే ఏం తెచ్చుకొని అప్పుడు వెళ్ళాలి.
అయితే మా సొరకాయ
మా అమ్మ సొరకాయ ఇలా చేయమందండి, అందుకోసమే ఇవి సొరకాయ, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు కూర కోసం అండి కోసేది.
ఏం చేస్తున్నావు?
పచ్చిమిరపకాయలు కోస్తున్నాం అక్క. నేను ఉల్లిపాయ కళ్ళు మండితే ఏం చెప్పని ఇలా కోసుకొని నీళ్ళు వేసుకుంటానండి. నాకైతే బాగా నీళ్ళు వస్తున్నాయి అంతే అండి. టమాటాలు కోసేస్తున్నా. పాపేదక్క?
పనుకుంది.
ఓకే. నేను మా అమ్మ చెప్పిందండి బుల్లెట్లాగా వాడొచ్చని, ఆట ఆడుకోవచ్చని. అప్పుడు నుంచి నేను సొరకాయ కోసిన పల్ల ఇగో ఇలా చేస్తాను, పైకి పోయింది. ఇక్కడ నాకు ఇలా ఇక్కడ ఉన్నాయి కదా గింజలు, ఇలా తీసుకొని ఇలా అనాలి, అలా ఎత్తాయి. ఇదిగోండి ముక్కలు ఇలా కోసుకోవాలి ఈ సైజులో. మా అమ్మ చెప్పిన కూర ప్రకారం అయితే టమాటాలు వేసారు ఇందులోనే. అంటే ముందు కూర వండుకొని తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. మన నూనె పోయి ఇందులో టమాటాలు వేసేస్తున్నా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయ ఇందాక సగం అందులో వేసాను, సగం ఇందులో పెట్టాను. ఇది తాలింపుకి,
బజ్జీలో చిల్లుతున్నావా?
తాలింపు కోసం సగం మిర్చి అందులో, సగం మిర్చి ఇందులో. చారు కాదు కూరే.
పోపు గింజలు లేవా?
పోపు గింజలు వేస్తాం దాంట్లో, ఎందుకు తాలింపులాగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టి మమ్మల్ని ప్రోత్సహించండి. Manasa A1 village ఛానల్ని మర్చిపోద్దు ప్లీజ్ లైక్.
అయిపోయినాయి. అయ్యి
నేను కోయేసి పెట్టేసానండి. మా అక్క ఇప్పుడు అది కలుపుకొని కూర వండిద్ది. ఏం చేస్తున్నావు అక్క ఇప్పుడు అందులో?
కారం, పసుపు, ఉప్పు వేయాలి. నువ్వు వేసిపా వేయలేదుగా,
నెయ్యలేదు.
అందుకే నేను వేస్తున్నా.
కారం, పసుపు, ఉప్పు అండి ఒక స్పూన.
2 స్పూన్లు.
అక్క ఇది చేపల కూరలో కలుపుతున్నాం కదా అక్క.
అమ్మ ఇటు వండమంది బుజ్జి సూపర్ ఉంటుంది. అమ్మ వండేలా కూర వండితే అసలు తినేకుంది తినబుద్ధి అవుతుంది.
బాగుంటుంది తెలుసు నాకు కూడా కూర. చేపల ముక్కలు తిప్పుతున్నట్టే సేమ్ తిప్పుతుందండి మా అక్క. ఇదిగోండి అలా కల్పిస్తున్నాం ఇలా మామిడికాయ ముక్కలాగా ఇప్పుడైతే. ఇప్పుడు తర్వాత ఏం చేస్తావు?
ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం.
నీళ్ళ?
మామూలు నీళ్ళే, చింతపండు నీళ్ళు కాదు, మామూలు నీళ్ళే.
మామూలు నీళ్ళే. చింతపండు రసం పోయవా? ఇప్పుడు కాదా?
చింతపండు రసం ఇప్పుడు ఎందుకు పోతాం?
మరి నూనె?
నూనె ఉడికిన తర్వాత కూర మొత్తం పూర్తి తాలింపు పెట్టాలి.
కూర మొత్తం ఉడికిన తర్వాత తాలింపు పెట్టేయడమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe Manasa A1 village. ఏంటక్క ఇవి తాలింపుకా?
తాలింపుకి ఇంకా తాలింపు గింజలు ఇంకా ఇందులో పోసే
పని లేదు ఇందులో వండుతున్నాం అంటే అన్నం వండుతున్నాము. అక్క అన్నమే అక్క, అన్నం పెట్టామండి.
అన్నమేనమ్మ.
ఎందుకంటే బియ్యం కడిగేశారండి, మాకు తెలీదు. అందుకే ముందుగా కూర కోయేసాను. నీళ్ళు పోయడం వల్ల నానిపోతే బియ్యం మళ్ళీ వండడం పనికిరావు, పిండి పిండి అయిపోతాయి. అందుకే అన్నం వండేసాం. అందుకే లేట్ అవ్వడం వల్ల కూర చీకటిగా కనబడుతుంది. అగోండి అగోండి అలా అయింది. కూర అయిపోయినట్టు కనిపించింది కదా. కూర ఇప్పుడైతే పొయ్యి పెడుతుందండి. ఇందాక అన్నం పెట్టింది కదా, దానివల్ల ఇప్పుడు కూర. అక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe Manasa A1 village మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్.
కూర అయితే
ఇలా వచ్చింది అక్క. చింతపండు పులుసు పోయాలి కదా,
చింతపండు పులుసు పోసి కొద్దిగా పులుసు పెట్టాలి.
చింతకాయలండి, చెట్టి వంటాయండి చింతకాయలు ఇవి.
చెట్టి చెట్టి ఇంకో
ఇప్పుడు చింతపండు పులుసు పోతుందండి అందులో కూరలో. అక్క నూనె పోయలే కదా
తాలింపు పెడదామమ్మా. అమ్మ తాలింపు పెట్టమని చెప్పింది.
కదా, కానీ ఇక్కడ నూనె పోతున్నట్టు, నూనె పోసినట్టు కనపడుతుంది వీడియోలో.
చూడు దగ్గర పెట్టుకుని నూనె ఏ కోసానని ఉందా?
కానీ అలా కనపడుతుంది నాకైతే. ఇక్కడ చీకటి ఉంది కదా చూడు, ఆ వెలుతురికి నూనె పోసినట్టుగా చేపల కూరలో అలా ఉంది.
నువ్వు పులిపే
నేను పులుపు తిన్నాండి ఎక్కువగా, అందుకని మళ్ళీ తర్వాత వాటర్ కూర అయిపోయిందక్క.
తాలింపు పెట్టుకోవటం అమ్మ. ఇంకా
ఇగండి ఇందులో నూనె పోయలేదు, ఉల్లిగడ్డలు మనం ఫ్రై చేస్తాం కదా ముందుగా, అలాగేం చేయలేదు. ఓన్లీ మనం చేపల కూర వండుతాం కదా అలాగా. కనీసం నూనె కూడా పోయలేదండి కానీ ఇందులో. ఇలా ఏం సరే తినొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టాలి, ఇది అయిపోయింది. తాలింపు కావాల్సిన చూపించాక ఒకసారి. కరివేపాకు, తాలింపు గింజలండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు.
ఎండుమిరపకాయలు అయితే లేవు.
ఇగో ఇవి
ఎండుమిర్చి ఉంటే బాగుంటుంది కానీ ఎండుమిర్చి అయితే అయిపోయినాయి.
ఎండుమిర్చి అయిపోయినట్టండి, అందుకే పచ్చిమిరకాయలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manasa A1 village. Please subscribe. Subscribe చేయడం మర్చిపోవద్దండి ప్లీజ్.
నాకు
చూపిస్తాం. తాలింపు పెట్ట ముందుకు ఇలాగుంది, తాలింపు పెట్టాక ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఎంత బాగుంది కదా, సూపర్ ఉంది. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎందుకంటే మేము ఇలా చేస్తాలు తిన్నాం. మా అమ్మ వంట బాగుంటుందండి. మా అమ్మ చెప్పినట్టుగా మా అక్క చేస్తుంది వంట. పొయ్యి మీద కళాయి పెట్టిందండి, చిన్న కళాయి. అది గిన్నె తడుముగా అది వేడెక్కాక నూనె పోసి నూనె పోసుకుంటున్నాం అండి.
నూనె పోతున్నాను.
తాలింపు కదా అక్క ఇదంతా.
తాలింపుకే కాబట్టి కొద్దిగా పట్టిద్ది, నూనె ఎక్కువ ఏం పెట్టకు.
అయిందా?
నూనె కాగింది బుజ్జి చేద్దాం.
ఫస్ట్ అండి పోపు తలగుంజలు, అదే పోపు కరివేపాకు అండి.
ఎగుతాయి,
పచ్చిమిరపకాయలు కూడా వేసాం, అలాగే ఉల్లిపాయలు కూడా ఒకేసారి వేస్తున్నాను.
ఎందుకంటే ముందు తాలింపులు అవి మాడిపోతాయి కదా, మంచిగా ఎగుతాయి మాట.
అయిపోయిందండి తాలింపు అయితే దించేస్తుంది. తాలింపు గింజలు పోపు అందులో వేస్తున్నామండి ఇప్పుడు.
తాలింపు పోపే, తాలింపు గింజలు కాదు తల్లే.
<laughs> నాకు రావట్లేదే, మర్చిపోతున్నాను దాన్ని. పోపు కూరలో పోయేసాం. ఇప్పుడు తిప్పు గబ్బ మరి తిప్పేసి ఎమ్మటే మూతేసేయాలి, మళ్ళీ వాసన అంతా పోయిద్ది ఫ్లేవరు.
ఇదైతే వచ్చా
ఎమ్మటే మూత వేసేయాలి నేను, ఎందుకంటే ఫ్లేవర్ అంతా పోద్ది. ఇంకా అయిపోయినట్టు కాక ఇది చూడు, అయిపోయినట్టే కదా.
అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే మరి పొయ్యి మీద పెట్టవా దాన్ని?
ఏంటిది అవసరం లేదమ్మా.
పొయ్యి మీద పెట్టవా? అయిపోయినట్టే. ఇంకా
అమ్మ చిన్నప్పుడు జట ఉండింది, నీకు ఇప్పుడు కొత్త. దానికి ముందు
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Manasa A1 village please subscribe. తాలింపు పెట్టి మూతేసాక ఇగో చూడండి ఇలా ఉంది. ఇంకా పొయ్యి మీద పెట్టడం ఇంకా దీన్ని. ఇది ఇంతే కర్రీ. చూడు ఎంత బాగుందో,
తింటే కూడా ఇంకా నోరు ఊడిపోయింది, తినే కొద్దీ తినబుద్ది.
సూపర్ ఉంటుందండి. ఇంకా మేము ఆలస్యం ఎందుకు, మేము తినేస్తాం. ఇంకా చాలా బాగుంది కదండి కర్రీ, సూపర్ ఉంటుందండి. హాయ్. మా పాప, మా పెద్దక్క అండి. అక్క ఏం చేస్తున్నావు?
అన్నీళ్ళు కూర వేసేస్తున్నా.
అన్నయ్య వాళ్ళకా? సరే.
మా పాపకి ఇట్ట ముక్కలు తింటాం అంటే చాలా ఇష్టం అండి. ఇదిగోండి,
భలే ఉంటాయి కదా ఇప్పుడు.
చాలా ఇష్టం ఇట్ట తింటాం అంటే.
మేము ఇంకొకటి మర్చిపోయండి, ఇందులో ఎల్లిపాయలు వేయలేదు, ఎందుకంటే మాకు ఎల్లిపాయలు లేవు టయానికి, అందువల్ల వేయలేదు. ఎల్లిపాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్లేవరు. ఉన్న వాటితో తాలింపు పెట్టాము. ఉన్నాయి అనుకున్నాం ఇంట్లో, కానీ చూసాక లేవు కూర టయానికి. అన్నకి ఇవ్వాలా? సరే బుజ్జా, ఇంకో తీసుకెళ్తురా. ఇంకో నువ్వు అక్కలు కన్నం పెడతావు అక్క.
పాప అన్నం ఉంటుంది. అమ్మా
కూర నీకే చిన్న తల్లి. అక్క సరుకులు ఎక్కువ.
సొరకాయలు ఇంకా ఇంకా కావాలా? అయ్యగో నీకోసం. ఇవన్నీ తిన్నాక మళ్ళీ అత్త. ఇగో ఇవన్నీ తిన్నాక మళ్ళీ వస్తానమ్మా, తిను.
మా పాప, మా అక్క, మా పెద్ద అక్క. చింతలో సైడ్ చూడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe Manasa A1 village, please subscribe. అక్క ఎలా ఉంది అక్క కూర?
బాగున్నాను కానీ
సూపర్ ఉంది.
చట్ట వెల్లో కట్టండి, కాపాడునండి.
కూర చాలా బాగుందంట. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్. మా అక్కకి నాకు వేస్తుందండి. మా చెల్లి వాళ్ళు ఇప్పుడు తిన్నన్నారు.
అమ్మా మళ్ళీ నీకు
అమ్మా తిను. సూపర్ ఉందండి మా అమ్మ కూర. చూడండి
మా అక్క తింటుంది. ఎలా ఉంది అక్క?
కాలుతుంది కానీ అసలు ఈ కూర మర్చిపోవాలంటే మర్చిపోలేను. అమ్మ చెప్పింది అజిట్కి సూపర్గా అట్టగా ఉండాను.
ఇది పత్తం కూర అంట.
అసలు నూనె లేకుండా కూడా తినొచ్చు కూర. నూనె తక్కువ, కూర రుచి ఎక్కువ. మనం మామూలుగా వండుకునే కూరలో నూనె ఎక్కువ పడింది.
తాలింపులే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.